హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో karivepaku podi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. జుట్టు ఎదుగుదలకు, జుట్టు బలానికి ఎంతో ఉపయోగపడే కరివేపాకుతో ఇలా కారం చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా మెంతులండి, ఎక్కువ మెంతులు వేసుకోవద్దు, చేదొచ్చేస్తుంది. ఒక అర టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాలను వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని వీటన్నిటినీ కూడా రోస్ట్ చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే పప్పు లోపల వరకు వేగి టేస్ట్ బాగుంటుంది. ఇవి బాగా వేగితే మంచి అరోమా వస్తుందండి. అలా వేగిన తర్వాత 7-8 ఎండుమిరపకాయలని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు మీ టేస్ట్కి తగినంత చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని కూడా తీసి ఒక బౌల్లోకి పెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకుని వేసుకోవాలి. నేను కరివేపాకుని వాష్ చేసుకొని ఆరపెట్టుకున్నానండి, తడేమీ లేకుండా. ఇప్పుడు ఈ ప్యాన్లోనే కలుపుకుంటూ కరివేపాకుని బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కరివేపాకు బాగా వేగాలండి. ఇప్పుడు మనం ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు గలగల అని సౌండ్ వస్తే ఇవి బాగా వేగిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా వేసుకోండి. కరివేపాకుని కూడా వేసుకొని వీటిని కూడా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని జస్ట్ ఒక్కసారి అలా తిప్పేయండి, సరిపోతుంది. అంతే అండి. ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే karivepaku podi రెడీ.